అయ్యప్ప స్వాములు ఎవరైనా కాలం చేశారు అని తెలియగానే వెంటనే తలస్నానం చేస్తారు. పవిత్రంగా నలభై ఒక్క రోజుల పాటు నిష్ఠగా భగవంతుణ్ణి ఆరాధించి స్వామి దర్శనం కోసం శబరిమలై వెళ్తారు. ఈ వెళ్తున్న మార్గమధ్యంలో వావర సమాధిని దర్శిస్తారు. ఈ వావర సమాధిని దర్శించినప్పుడు మీరు నలభై ఒక్క రోజుల పాటు నిష్ఠగా పవిత్రంగా సంపాదించిన పుణ్యమంతా ఆ వావర సమాధి దగ్గరే వదిలేసి వెళ్తున్నారు. ఎలాగూ అంటే, ఎవరో కాలం చేశారు అని వినగానే మీరు తలస్నానం చేస్తున్నప్పుడు ఇక్కడ సమాధి సమాధిని దర్శించి సమాధి లోపలికెళ్ళి దాని చుట్టూ మీరు తిరిగితే మీరు సంపాదించిన పుణ్యమంతా వెళ్ళిపోయినట్టే కదా. అలాగే ఈ వావర్ అనేటువంటి వ్యక్తి అయ్యప్ప స్వామికి మిత్రుడు అంటున్నారు. వావర్ అనేది ముస్లిం నామధేయం. అయ్యప్ప స్వామికి కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్నది. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి మతంలో పుట్టిన వ్యక్తి కొన్ని లక్షల సంవత్సరాల క్రింద ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి ఇతనికి ఎలా స్నేహం కుదిరిందంటారు? కొంచెమైనా ఆలోచన ఉందంటారా? అలాగే నూతనంగా వేసుకున్న మాలాధారులకు గురుస్వాములు ఖచ్చితంగా ధర్మబోధన చేయాలి. ఇటువంటి విషయాలన్నీ చెప్పాలి. ఈ అయ్యప్ప స్వామి దీక్షాధారణ నియమాలేంటి, అయ్యప్ప స్వామిని ఏ విధంగా దర్శించాలి అనేది ఖచ్చితంగా తెలియజేయాలి. గురుబోధన ఖచ్చితంగా జరగాలి.